Hi hello friends, welcome to our channel Poojitha underscore Nalgonda. ఇవాళ అయితే నిన్న లైవ్లో జరిగినది ఇదైతే ఈరోజు ఎపిసోడ్లో వస్తుంది అనుకుంటా. ఈ ప్రిన్స్ యావర్ బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిండు. వచ్చి రాగానే అందరినీ అందరితో మాట్లాడిండు. తనుజకు మాత్రం నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా అని అని అడిగిండు. నో అని చెప్పింది తనుజ. ఒక సాంగ్ ఏపి ఏంటి బిగ్ బాస్ డ్యాన్స్ వేస్తామని ఇమాన్యుయల్ అడిగితే, ఎవరికైనా ప్రపోజ్ చేయరా అని ఇమాన్యుయల్ అడిగితే, తనుజ కోసం అయితే ప్రపోజల్ కాదు బిగ్ బాస్, నాకు ఒక పా సాంగ్ వేయండి నేను డ్యాన్స్ వేస్తా అని ఎవరెవరో సాంగ్ వేయమని చెప్పిండ్రు. రీతు అయితే అది నా పాట రా, నా సాంగ్ రా అని అంటే, ఇప్పుడు నా సాంగ్ కదా అని వేయించుకొని ఎవరెవరు అని తనుజతో అయితే డ్యాన్స్ ఇరగదీసిండు. కానీ తనుజకి ఆ డ్యాన్స్ అంతగా నచ్చినట్టు కొడతలేదు, బలవంతంగానే వేసినట్టు కొడుతుంది. తర్వాత డ్యాన్స్ అయిపోయిన తర్వాత తనుజని అడిగిండు, ఫీల్ అయ్యావా తనుజ అని. అయ్యో అదేం లేదని అన్నది, కానీ కొంచెం ఫీల్ అయినట్టే కొడుతుంది. ఇంకా తనుజతోనే ఎక్కువ ఫ్లర్ట్ చేసిండు హౌస్లోకి వచ్చిన కాంచి. నా నా సీజన్లో నువ్వు ఎందుకు లేవు తనుజ అని చెప్పడం, ఇంకా తనుజనే నీ గేమ్ అయిపోయిందా అని అడిగిండు. అయిపోయింది, నా గేమ్ అయిపోయింది అంటే సంచాలకగా చేసిర్రా అని అంటే చేయలేదని అని చెప్పిండు. తనజ తన తనుజనే సంచాలకగా సెలెక్ట్ చేసుకోండు. ఇమాన్యుయల్తో అయితే గేమ్ ఆడిండు. ఇమాన్యుయల్ విన్నర్ అయిండు. ఇందులో కెప్టెన్సీ కంటెండర్షిప్గా అయితే ఇమాన్యుయల్ గెలిచిండు యావర్తో ఆడి. డ్యాన్స్ అయితే బాగా చేసిర్రు, కానీ తనుజ మళ్ళీ వెళ్ళేటప్పటికైతే భయపడ్డది.
ఇంకా.
Please like.